దొంగతనానికి వచ్చిన దొంగోళ్ళు ఏం చేస్తారుల్లా, చక్కగా వచ్చిన పని చేసుకొని ఎవ్వరు చూడకముందే దబ్బున అవతల పడతారు. లేకుంటే ఈపు విమానం అవుతుంది. కానీ అదేందో కానీ కొందరు దొంగలు ఉంటారుల్లా, వాళ్ళ దైనం చల్లగుండా తిరువాటంగా బిర్యానీలు చేసుకొని వండుకొని తినిపోయి ఫ్రిడ్జ్లో దాచిపెట్టినవి కూడా మింగిపోతారు. ఇంకొందరు ఏకంగా మందు పార్టీ చేసుకొని పోతారు. ఇక గిప్పుడు మీరు చూడబోయే దొంగోడు అసుంటోడే. హవ్వా, దొంగతనానికి వచ్చి పొయ్యి మీద బజ్జీలు వేసుకొని తినిపోయిండట.
ఆహా, ఎంత తీర్వాటం, ఎంత ధైర్యం, ఎంత కాన్ఫిడెన్సో చూడు. నంద్యాల జిల్లా నందికొట్కూరు మారుతి నగర్లో ఉండే గీ వీలింట్లో పడ్డ దొంగలది. హైదరాబాద్లో ఉన్న సుట్టపోల ఇంటికి పోయొచ్చేటాలకు ఇంటి తాళం బలగొట్టి 3 గ్యాస్ సిలిండర్లు 2 తులాల బంగారం కొట్టేసిరట. అది కాదు అసలు పాయింట్ ఈ దొంగతనంలో. ఇగో పొయ్యి మీద మూకుడు పెట్టి శనగపిండి కలుపుకొని నూనెల బజ్జీలు వేసుక తిని తీర్వాటంగా పోయిరట వచ్చిన దొంగలు. ఇగో తినంగా మిగిలిన బజ్జీలు ఉన్నట్టున్నాయి, ఎక్కువ తింటే వాతం చేస్తుందని ఆకలి తీరంగానే మిగిలిన ఇడిచిపెట్టి అవతల పడ్డారు. మరి వీళ్ళు తిండిపోతు దొంగలా, తినేటందుకు టైమే దొరకనంత బిజీ దొంగలా తెలియదు కానీ సిలిండర్లు కూడా ఎత్తుకపోయారంటే ఎరుకున్న దొంగల పనే అయ్యుండొచ్చు అని అనుమానంతో కూడిన బాధపడుతుంది ఇంటి ఓనరామె. బాధపడకు బాధపడకక్కు, గతికిన కాడ అతకదన్నట్టు మీ ఇంట్లో బంగారము గ్యాసు బుడ్లు ఎత్తుకపోవడయ్యాక బజ్జీలు దేవుకొని తిన్న ఆ దొంగ బద్మాషోళ్ళు గ్యారెంటీగా పోలీసు వాళ్ళకు పట్టుబడతారు తీయమ్మ అని ధైర్యం చెప్తున్నారట బస్తోళ్ళంతా.
మేము అన్న వాళ్ళ ఇంటికి హైదరాబాద్ వెళ్ళాము. వెళ్ళి వచ్చేసరికి ఇంట్లో దొంగలు పడినారు. ఇంట్లో సిలిండరు, డబ్బులు, బంగారు, 2 తులాలకే బంగారు ఉండే, చిన్న చిన్న వస్తువులు అన్నీ దొంగతనం జరిగింది. పోయి కంప్లైంట్ ఇచ్చి వచ్చినాము. వాళ్ళు రెస్పాన్స్ ఏమి ఇవ్వలేదు. నాకు చాలా ఇబ్బందిగా ఉంది.
ఆ తిండిపోత దొంగల ముచ్చట అట్లుందా? ఇక ఇది ఇంకా పెద్ద గమ్మతుంది. వికారాబాద్ జిల్లా పరిగి మున్సిపాలిటీ శాంతినగర్ కాలనీలుండే సత్తయ్యోల ఇంటి తాళం బలగొట్టి బీరువా తలుపులు ఇరగొట్టి 6 తులాల బంగారం ఎత్తుకపోయిరట. ఈ దొంగతనంలో చిత్రమైన ట్విస్ట్ ఏంటంటే సత్తయ్యోల ఇంటి ఆమె దినాలున్నాయని సుట్టపోల ఇంటికి పోతే సత్తయ్యనేమో తాళం వేసి దుకాణానికి పోయిండట. ఇక మళ్ళీ వచ్చేటాలకు ఇంట్లో దొంగలు పడ్డారన్న మ్యాటర్ అర్థమై పోలీసు వాళ్ళని వెంటనే పిలిపించి ఏమేం పోయినాయని చూసి ఇంటోళ్ళు పోలీసు వాళ్ళు అంతా పరేషాన్ అయ్యారట. ఎందుకంటే బీరువాలో ఉన్న 6 తులాల బంగారం మాత్రమే ఎత్తుకపోయిండట దొంగోడు. 12 తులాల పట్టగొలుసులు, 12,000 నగదు పైకము, ఇంకింత బంగారం కూడా ఉండినట. అవేం ముట్టుకోలేదట. మరి వాడేం దొంగోడో ఏమో.
నాకు ఫోన్ వచ్చింది సార్, మా ఇంట్లో 6 తులాల 6 మాసాల బంగారం ఎత్తుకోయారు సార్. గల్లీలో కొంచెం దొంగలు లాంటి వాళ్ళు ఉన్నారు సార్. అవతల గల్లీలో పైసలు 12,000 ఉన్నాయి, 15 తులాల పట్టగొలుసులు ఉన్నాయి, ఆ బంగారం 6 తులాల 6 మాసాలు పోయింది సార్.
అంటే వచ్చినోడు అత్యాశకు పోకుండా అక్కరున్నంతనే ఎత్తుకపోయే గుణమున్న మంచి దొంగోడా ఎట్లా? అయినా 10 రూపాయల సొమ్మెత్తుకపోయినా 10 లక్షల సొమ్మెత్తుకపోయినా దొంగ దొంగే. కాబట్టి వాని మంచితనానికి ముగ్ధులై మార్కులేసి పనిష్మెంట్ల డిస్కౌంట్లు అయితే ఏమి ఇయ్యొద్దు పోలీసార్లు. పట్టుకొని మెత్తగా దోమి మంచిగా సన్మానం చేసి ఇట్లా పెట్టి వీళ్ళ సొమ్ము వీళ్ళకి ఇప్పిరు మరి.